Welcome to our channel. చంద్రగ్రహణ సమయంలో యొక్క మంత్రాన్ని పఠించండి, కష్టాలు తొలగి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. హిందూ మతంలో చంద్రగ్రహణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణ కాలంలో అనేక మతపరమైన ఆచార్యాలు కూడా నిర్వహిస్తారు. వీటితో ఒకటి మంత్రాలను పఠించడము. హిందువుల నమ్మకం ప్రకారం గ్రహణ సమయంలో పూజ చేయడం నిషేధించబడింది. అయితే గ్రహణ సమయంలో కొన్ని మంత్రాలను జపిస్తారు. మానసికంగా కొన్ని మంత్రాలను జపించడం వలన విశేష ఫలితాలు కూడా కలుగుతాయి. చంద్రగ్రహణం అనేది ఒక ఖగోళ దృగ్విజయం. ఈ సమయంలో భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళరేఖ మీద వచ్చి చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉంటుంది. చంద్రగ్రహణం పౌర్ణమి రోజు ఏర్పడుతుంది. హిందూ మతంలో చంద్రగ్రహణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ యొక్క గ్రహణ కాలంలో అనేక మతపరమైన ఆచార్యాలు కూడా నిర్వహిస్తారు. వీటిలో ఒకటి మంత్రాలు పఠించడం. హిందువుల నమ్మకం ప్రకారం గ్రహణ సమయంలో పూజ చేయడం నిషేధించబడింది. అయితే గ్రహణ సమయంలో కొన్ని మంత్రాలను జపిస్తారు. మానసికంగా కొన్ని మంత్రాలను జపించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. మానసిక జపంతో మంత్రాలు మనసులో జపిస్తారు. రెండవ చంద్రగ్రహణం 18వ తేదీన ఏర్పడింది. చంద్రగ్రహణ సమయంలో ప్రతికూల శక్తి ప్రభావం పెరుగుతుందని నమ్ముతారు. మంత్రాన్ని పఠించడం ద్వారా ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుంది, సానుకూల శక్తి ప్రభావం పెరుగుతుంది. మంత్రాలను పఠించడం ద్వారా ప్రతికూల శక్తి నుంచి రక్షించడానికి, సానుకూల శక్తిని పెంచడానికి ప్రయత్నం చేయబడింది. చంద్రగ్రహణ సమయంలో ఏ మంత్రాన్ని జపించాలి? ఓం నమః శివాయ. ఇది చాలా సులభమైన ప్రభావవంతమైన మంత్రాలలో ఒకటి. అన్ని రాశుల వారు చంద్రగ్రహణ సమయంలో మానసికంగా ఈ యొక్క మంత్రాన్ని జపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.